BKR అమ్మా చిల్డ్రన్స్ వృద్ధాశ్రమంలో మృతి చెందిన వృద్ధురాలికి అన్ని తానే తలకొరివి పెట్టి అంత్యక్రియలను నిర్వహించిన ఆశ్రమ నిర్వాహకురాలు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో అన్ని తానే తన ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న వృద్ధురాలు తెంపల్లి కోటి రత్నమ్మ చనిపోతే దహన సంస్కారాలు నిర్వహించి తలకొరివి పెట్టి ఆదర్శంగా నిలిచిన BKR అమ్మా చిల్డ్రన్స్ వృద్ధాశ్రమం నిర్వాహకురాలు కానూరు శేషమాధవి. ఇదే తరహాలో తన ఆశ్రమంలో గతంలో చనిపోయిన వృద్ధులకు కూడా తానే దగ్గరుండి దహన సంస్కారాలు నిర్వహించింది. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులను లాక్కొని నడి రోడ్డుపై వదిలేసి విదేశాల్లో ఉంటూ కనీసం తల్లిదండ్రులను పట్టించుకోకుండా చనిపోయినా చూడటానికి రాకుండా ఉండే పిల్లలు ఉన్న సమాజంను మనం చూస్తున్నామన్నారు. అనాథలకు, వృద్ధులకు సేవ చేస్తూ ఉంగుటూరు మండలం వెల్దిపాడు, గన్నవరం, పెద్ద అవుటపల్లి, జంగంగూడెం గ్రామాలలో బాడుగకు నివాసాలు అద్దెకు తీసుకొని దాతల సహాయంతో చిన్న పిల్లలను, వృద్ధులను పెంచి పోషిస్తూ పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన BKR అమ్మా చిల్డ్రన్స్ వృద్ధాశ్రమం నిర్వాహకురాలు కానూరు శేషమాధవి. ఈ సందర్భంగా నిర్వాహకురాలు శేషమాధవి మాట్లాడుతూ కరోనా సమయంలో తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులను, అనాథ వృద్ధులకు, తల్లిదండ్రులు లేని పిల్లలకు తాను నిర్వహించే ఆశ్రమంలో ఆశ్రయం కల్పించి వారికి విద్య, వైద్యం, ఆహారం మొదలగు వసతులు కల్పించి మానవ సేవయే మాధవ సేవ అనే సేవా దృక్పథంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. చిన్న పిల్లలకు మొదటి నుండి పీజీ వరకు విద్యాబుద్ధులు నేర్పించి వారిని జీవితంలో ముందుకు నడిపిస్తున్నామన్నారు. మరికొందరు దాతలు సహాయ సహకారాలు అందిస్తే ఈ అనాథ ఆశ్రమాలను అభివృద్ధి చేసి చిన్న పిల్లలకు, వృద్ధులకు, అనాథలకు అండగా నిలబడి సేవ చేస్తామని పేర్కొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.